తప్పు చేయకపోయినా అన్యాయంగా తన ఎమ్మెల్సీ సభ్యత్వం తొలగించారని వైకాపా నేత రఘురాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. తన భార్య సుధారాణి తెలుగుదేశంలో చేరితే తనను బాధ్యుని చేయటం దారుణమన్నారు. తన వివరణ తీసుకోకుండానే మండలి చైర్మన్ పదవి నుంచి తప్పించారని ఆవేదన చెందారు. కక్షపూరిత చర్యలపై న్యాయ పోరాటం చేస్తానని రఘురాజు చెప్పారు.
నేను విజయనగరం జిల్లా లోకల్ బాడీస్ ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై ఒకటిలో మరి ఎన్నికై మరి మొన్నటిదాకా కూడా ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. మరి నేను చెయ్యని తప్పుకి మా కౌన్సిల్ చైర్మన్ గారు అలాగే విప్ గారు నా మీద ఒక నోటీసు ఇచ్చి మరి డిఫెక్షన్ నోటీస్ ఇచ్చి నన్ను ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా మరి డిస్మిస్ చేయడం జరిగింది. కారణాలు ఏంటంటే వాళ్ళు నాకు ఇచ్చిన నోటీసులోని ఏమైతే ఉందంటే మరి షెడ్యూల్ టెన్ కింద మరి మీకైతే డిఫెక్షన్ నోటీస్ ఇస్తున్నాం అని చెప్పడం జరిగింది. షెడ్యూల్ టెన్ ఏంటంటే మనకి కాన్స్టిట్యూషన్లో ఉన్నది. మరి ఎప్పుడైతే ఎవరైనా ఒక పార్టీ తరఫున మరి ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ ఎంపీగా కానీ ఎన్నికైన వారు ఇతర పార్టీకి వెళ్ళి ఒక కండువా వేసుకున్నో లేకపోతే ఆ మీటింగులకి వెళ్ళో మరి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకి నేరుగా మరి వాళ్ళు వ్యవహరిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఉంది. అది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మరి నాకు ఇచ్చిన నోటీసులు వాళ్ళు ఏమని ఇచ్చారంటే మరి రాజకీయ కారణాల కొద్దీ, మరి నేనే కాదు నాతో పాటు నా భార్య కూడా రాజకీయాల్లోనే ఉన్నారు. ఆవిడ కూడా ఎస్కోట్ మండలానికి వైస్ ఎంపీపీగా పనిచేస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్న రాజకీయాల ఇబ్బందుల వల్ల కార్యకర్తల కష్టాలు, కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాన్ని చాలాసార్లు పెద్దల దృష్టి అందరి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా నా దృష్టికి కూడా తీసుకుని వచ్చారు. అక్కడ ఉన్న ఎమ్మెల్యే మీద వ్యతిరేకతతో పెద్దలందరినీ కూడా కలవడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా ఎవరు కూడా వాళ్ళకి సరైన న్యాయం జరగలేదు, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని పార్టీ మారడం జరిగింది. సో ఆ నోటీసులో ఏమిచ్చారంటే మీ భార్య తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి మీ మిమ్మల్ని ఎందుకు మేము సస్పెండ్ చేయకూడదు అని ఇచ్చారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి రీజన్ చెప్పి ఒక అభ్యర్థిని ఎవరిని కూడా మరి ఆ పదవి నుంచి తొలగించడం అన్నది ఎక్కడ కూడా జరగలేదు. మరి ఏదైతే మీ భార్య తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు, మీరు మాజీ టీడీపీ ఎమ్మెల్యేతో పాటు ఒక స్కూల్ యాన్యువల్ డేలో పాల్గొన్నారని చెప్పి ఏదైతే పార్టీ విప్పున్నారో విక్రాంత్ గారు, ఆయన ఇచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మా చైర్మన్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు కనీసం నాకు ఆ టైం కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏదో కొంపలు మూలిగిపోయినట్టు నాలుగో తారీఖున కౌంటింగ్ అనేసరి మూడో తారీఖు రా సాయంత్రంగా ఒక ఆర్డర్ పాస్ చేశారు, మిమ్మల్ని డిస్మిస్ చేశాను. మరి రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే షెడ్యూల్ టెన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్లో ఉందో ఆ యాక్ట్ని కూడా వాళ్ళ పరిగణనలోకి తీసుకోకుండా నా భార్య పార్టీలో చేరిందంటే ఆవిడ స్వేచ్ఛ, ఎవరి ఇండివిజువాలిటీస్ వాళ్ళకు ఉంటాయి. ఈరోజు డెమోక్రసీ గౌరవం ఇవ్వకుండా ఈరోజు కక్ష సాధింపు చర్య మీద నా నా మీదైతే మరి చైర్మన్ గారు యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇంత కక్ష సాధింపు చర్యల కింద నా పదవి తీసుకోవడం అన్నది చాలా హాస్యాస్పదం. ఖచ్చితంగా నేనైతే కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి కోర్టులు ఉన్నాయట, కోర్టుకు వెళ్తాను.